ఆభరణాలన్నీ ఆరోగ్య రహస్యాలను జతపరుచుకొని మనం ఏ ఆభరణాన్ని ధరిస్తే ఏ విధమైన ఆరోగ్యం చేకూరుతుందో వివరించేవిగా ఉన్నాయి. నెక్లెస్ అన్న పేరుని ధరించేటటువంటి నాను, ఈ మెడ దిగువగా ఉండేటటువంటి ఈ నాను థైరాయిడ్ అనే ఆ గ్లాండ్స్ని ప్రభావితం చేస్తూ మనను ఆరోగ్యంగా మార్చే ప్రయత్నం జరుగుతుంది. చెవులకు ధరించే ఆభరణాలు వేగ్నస్ అనే ఆ నరాన్ని లాగి పెట్టడంతో గుండెపైన బరువు తగ్గుతుంది, గుండె వ్యాధులు రావు. నాసిక ఆభరణం ప్రత్యేకం. పూర్వకాలంలో పదహారవ రోజున ముక్కును కుట్టించాలి అంటూ శాస్త్రం. ముక్కును కుట్టించిన తరువాతే తొట్లలో వెయ్యాలి. ఇందువలన ఈ ముక్కుకు అలంకరించేటటువంటి ఈ ఆభరణం వలన నో స్పిన్ అంటాం మనం ఆంగ్లంలో, స్వీకరించేటటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలు క్రమబద్ధంగా మారతాయి.